నమస్తే అంకుల్, బాగున్నారా?
బాగున్నాను.
మీ పేరు చెప్పండి.
నా పేరు దీవన రామ్మోహన్ రావు.
రామ్మోహన్ గారు. ఎందుకు మీరు మాకు పదే పదే ఫోన్లు చేశారు? కారణం ఏంటి? మీకు పిల్లలు లేరా?
నాకు ఇద్దరు ఇద్దరు పిల్లలమ్మ. పెద్ద అబ్బాయి చచ్చిపోయాడు. పెద్ద అబ్బాయి చచ్చిపోయాడు కాబట్టి నాకు ఆధారం ఏం లేదమ్మా.
ఇంకొక పిల్లలు ఎవరు?
అవునా.
ఇంకో పిల్లడు నాకు సంబంధం లేదు, నాకు ఇది నా దగ్గర రారు, నాకు ఇది
ఎలా చనిపోయాడమ్మా కొడుకు?
మా వోళ్ళు ఐదుగురు కలిసి చంపేశారని అన్నారు.
ఆహా, చచ్చిపోలేదా?
చ- ఈ కాల్ తీసేశారమ్మా. అలాగే ఏం చే
పోస్ట్ మార్టం రిపోర్ట్లు కూడా ఉన్నాయి.
సర్లే, ఇంక ఏది ఉంటే ఏముంది, చంపేసినా చచ్చిపోయినా మీకే ఆధారం లేకన్నా
ఇక మాకు ఆధారం లేకుండా
నాకు చేశారు. అదేనండి
ఇప్పుడు
చేశారు.
మాకు దిక్కు, మాకు ఇది ఆధారం, మాకు బలం లేదు, మాకు చేయి కట్టు లేదు, అదే మాకు ఆధారం.
మీ బలం పోయింది కదా.
రెండు విధాలు అన్ని విధాలుగా నాకు ఏది లేదు. ప్రభుత్వం తరపున కూడా ఈ ఈ బురిబుజ్జాలకైనా దీనికైనా దీ దెబ్బలకైనా ఏ దెబ్బలకి ఇది లేదు,
బాధపడకండి, బాధపడకండి.
కేజీహెచ్లోనే ఉన్నాం. కేజీహెచ్
ఏది పైసలు లేదమ్మా
అంటే బాగా చూసుకున్న కొడుకు చనిపోయాడు. మరి ఇప్పుడు మీరు ఏం ఎలా బ్రతుకుతున్నారు?
అని చెప్పు.
మీరు
ఇగో ఏం పని చేస్తాను,
ఏం పని చేస్తారు మీరు?
ఓమ్లో చేస్తానండి.
ఎంత ఇస్తారమ్మా మీకు?
ఓ ఎనిమిది వేలు అలాగ ఇస్తారండి.
ఎనిమిది వేలు ఇస్తారు. ఇది రెంట్ ఇల్లా అద్దిల్లా?
రెంట్కేనా రెంట్కైనా మూడు వేలమ్మ.
అద్దె లేదండి,
మూడు వేలు అద్దిల్లా.
కరెంటు బిల్లు ఇవన్నీ అందులోనే తింటాము, అందులోనే కట్టుకుంటాం.
మీకు పెన్షన్ వస్తుందా?
లేదండి,
ఏం లేదమ్మా.
ఎందుకు మీకెందుకు పెన్షన్ రాలేదు?
ఆధార్ కార్డులోనూ తప్పు ఉందని చెప్పారు.
ఏం చేస్తే
ఏజ్ తప్పు పడిందా?
ఏజ్ తప్పు పడిందని అని చెప్పారు. అంతే.
ఐదు నెలలు అద్దె కట్టలేదు, వాళ్ళు ఖాళీ చేయమన్నారు.
వాళ్ళు ఖాళీ చేయమంటున్నారని కొద్దిగా ఏదో ఇబ్బందులు ఉండి కొంచెం మరి మందులు తెచ్చుకోవాలి, షుగర్ ఉంది.
ఈ పరిస్థితి ఎవరు చెప్పారు. మొత్తం జబ్బు ఉరి భుజం, రెండు ఉరి భుజాలు తీసేశారు. నాకు పెద్ద ఆపరేషన్ కూడా అయింది.
అయ్యో,
అన్ని రోగాలు ఉన్నాయండి.
నేను రేషన్ ఇస్తాను, అంకుల్ తీసుకుంటారు కదా. నెల్లు రెంట్ అయితే నేను ఇస్తున్నాను, కట్టేయండి మొదట.
అలాగేనమ్మా, thanks.
సరే, బాధపడకండి. ఇంకా నేను ఎక్కువ మాట్లాడితే మీరు ఇంకా బాధలన్నీ గుర్తొస్తుంటాయి. నేను వెళ్ళొస్తాను, మీరైతే కడుపు నిండా అన్నం తినండి అమ్మా, నాకు అంతే సంతోషం.
అలాగే అమ్మా, సంతోషం.
ఖచ్చితంగా.
వెళ్ళొస్తాను.